Welcome to Ismart Salomi. పదకొండవ వారం elimination సూపర్ ట్విస్ట్లతో సాగుతుంది. ఈ వారం నామినేషన్లో మొత్తం ఆరుగురు ఉండగా వాళ్ళలో అవినాష్ ఎలిమినేట్ అయ్యాడు. అయితే అవినాష్ వస్తూ వస్తూ నక్కతోకను ఒక పదిసార్లు తొక్కు వచ్చాడేమో గానీ ఎలిమినేట్ అయినా కూడా హౌస్లోనే కొనసాగుతున్నాడు. అదెలా అంటే నబీల్ అఫ్రీద్ రూపంలో మరోసారి అవినాష్కి అదృష్టం కలిసి వచ్చింది. నబీల్ దగ్గర ఎవిక్షన్ షీల్డ్ ఉంది. దాని సాయంతో తనని తాను సేవ్ చేసుకోవచ్చు, లేదంటే నామినేషన్లో ఉన్న వాళ్ళలో ఒకరిని సేవ్ చేయవచ్చు. అయితే గత వారం ఎవిక్షన్ షీల్డ్ని ఉపయోగించలేదు నబీల్. అయితే ఈ వారం డేంజర్ జోన్లో ఉన్న అవినాష్ కోసం నబీల్ తన ఎవిక్షన్ షీల్డ్ని ఉపయోగించి సేవ్ చేయడంతో elimination గండం గట్టెక్కేశాడు అవినాష్. దీంతో పదకొండవ వారంలో నో elimination అన్నమాట. నామినేషన్కి ఎలిమినేషన్కి ఖచ్చితంగా లింక్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో ఎక్కువ సార్లు నామినేషన్లోకి వస్తేనే వాళ్ళు టైటిల్ రేసులో నిలుస్తుంటారు. గతంలో విన్నర్స్ అయిన వాళ్ళంతా ఎక్కువ సార్లు నామినేషన్లోకి వచ్చిన వాళ్ళే. కానీ అవినాష్ నామినేషన్లోకి రాకపోవడం పెద్ద మైనస్ అయితే, రాకుండా ఎస్కేప్ కావడం కూడా అంతకు మించిన మైనస్ అయింది. కిల్లర్ గర్ల్స్ టాస్క్లో నామినేషన్ ఇమ్యూనిటీ ద్వారా హౌస్లోకి వచ్చిన తొలి వారం నామినేషన్ నుంచి సేఫ్ అయ్యాడు అవినాష్. హరితేజతో స్వాప్ చేసి నామినేషన్లోకి వెళ్లకుండా ఎస్కేప్ అయ్యాడు. ఆ తర్వాత మెగా చీఫ్ అయిన తరువాత మరో వారం నామినేషన్లోకి రాకుండా సేవ్ అయ్యాడు. నబీల్ ఎవిక్షన్ షీల్డ్ గెలుచుకోవడంలో సాయం చేసి ఇప్పుడు అదే షీల్డ్తో మూడోసారి సేఫ్ అయ్యాడు. అయితే ఈసారి నామినేషన్ నుంచి కాదు, ఏకంగా elimination నుంచి కూడా సేవ్ కావడం విశేషం. అయితే ఈ వారం Avinash Bigg Boss house mega చీఫ్గా ఉన్నాడు. సో ఈ వారం కూడా అతనికి ఇమ్యూనిటీ లభించడంతో నామినేషన్లోకి రాడు. కాబట్టి పదమూడో వారంలో అడుగు పెట్టేసినట్లే. అక్కడ కూడా టికెట్ టు ఫినాలే టాస్క్లో మనోడికి లక్ కలిసొస్తే గ్రాండ్ ఫినాలేలో అడుగు పెట్టడం కూడా ఖాయమే. అయితే కేవలం నామినేషన్లోకి రాకపోవడం అనేది అవినాష్ తప్పని అనలేం. టాస్కుల పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా అవినాష్ పూర్తి న్యాయం చేస్తున్నాడు. రెండుసార్లు మెగా చీఫ్ అయ్యాడంటే అతని ఆటపై గట్టిగానే ఫోకస్ పెడుతున్నాడు. హౌస్లో ఏ సందర్భం వచ్చినా వినోదాన్ని పంచడానికి ఏమాత్రం అవకాశం దొరికినా దొరక్కపోయినా కూడా స్పేస్ని క్రియేట్ చేసుకుని మరీ వినోదాన్ని పంచుతున్నాడు. మొత్తానికి అవినాష్ పడుతున్న శ్రమకి నో elimination ద్వారా ప్రతిఫలం దక్కినట్లే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.